హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సం సంక్రాంతి సందడంతా వచ్చేసింది కదండి. ఆ సంబరాలన్నీ ఈరోజు మన వీడియోలో చూద్దాం. దానికి ముందు కావాల్సింది మా ఇంట్లో ముందు రేగిపళ్ళు కావాలండి. ఎందుకంటే ఇంటి నిండా మనవలు ఉన్నారు కాబట్టి రేగిపళ్ళు కోసేద్దాం. ఫస్ట్ ఫస్ట్గా మా ఇంటి వెనకే ఉందండి రేగిపళ్ళు చెట్టు కోసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇంకా పూజకి అవసరమైన పూలు మన గార్డెన్లోనే బోల్డ్ ఉంటాయి కదా. అలాగే పూజకి మనం పెట్టుకోవడానికి కనకాంబరాలు ఇవన్నీ కూడా ఒకసారి మనం పూజకి ఏమేం కావాలో అన్నీ సమకూర్చుకుందాం. ఎక్కడికి ఎప్పుడు కూడా పువ్వులు ఎప్పుడు కూడా ప్రతి పండక్కి మన గార్డెన్లోవే నేను పెడతానండి, అస్సలు బయట కొనము. ఇప్పుడైతే మరీ సీజన్ కాబట్టి ఇంకా ఇంకా హ్యాపీ హ్యాపీగా ఇంకా చామంతులు బంతులు చాలా చక్కగా మనం కోసుకోవచ్చు. ఒక్కొక్కసారి చూడండి మా చామంతులు కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీరు చూడండి, చాలా చక్కగా వచ్చాయి. ఇది ఇది మరీ అసలు నా నన్ను ఆనందపరిచే ఒక కొమ్మ అండి ఇది. ఎనిమిది పూలు వచ్చేసాయి దానికి. అలాగే మొత్తం పూలన్నీ కోసుకొచ్చేసాను చూడండి. పెట్టుకోవడానికి కనకాంబరాలు కానించి పూజకి డెకరేషన్స్కి అన్ని రకాల పూలు కూడా ఎంత చక్కగా అన్ని కలర్స్ ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నాయో అవన్నీ కూడా పూజకు కోసాను. ఇంకా పెట్టుకున్న గులాబీ పూలు కూడా చాలా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయండి. ఒక్కొక్క గుత్తికి నాలుగు ఐదు అలాగా గుత్తులు గుత్తులుగా చాలా వచ్చాయి. ఇవి కూడా మొత్తం కోసేస్తున్నాను. ఇంకేంటండి, ఇంకా తెల్లవారితే భోగి, ఇంకా మనం సంబరాలు సంబరాలు ఇంకా స్టార్ట్ అయిపోతాయి కదా. అందులో అందులో మనకు నాలుగు రోజుల పండగ. ఇంకా తెల్లవారేసరికి ఇది ఇంకా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక ఫస్ట్ నలుగుపిండి స్నానాలతో స్టార్ట్ అయిపోతుంది భోగి మనకి. పిల్లల ఏడుపు గోల వద్దు వద్దని, కానీ వాళ్ళకి తెలియదు కదా నలుగు రాసుకోవాలని. ఎలాగో ఒప్పించి నప్పించి నలుగుతో నువ్వుల నూనెతో స్నానాలు అయిపోయాయండి. ఇంకా అందరం కూడా ఇంకా కొంచెం నలుగు పెట్టుకొని స్నానం చే స్నానాలు చేస్తాం కదా ప్రతి భోగి కూడా. ఇదొక సరదా ఆనందం కూడాను. ఇలా పిల్లలు వద్దా వద్దా వద్దని ఏడుపు, మా మనవరాలు పెద్ద మనవరాలు అనమాట, వద్దని గొడవ చేసేస్తుంది. ఇంకా మా మిగతా మా మిగతా మనవలు అయితే మరి ఇంక మొత్తం ఇంకా దీనంత పేచీ ఎవ్వరు పెట్టర్లేండి. ఇది కొంచెం పేచీల పిల్ల. మిగతా వాళ్ళు చక్కగానే రాయించుకున్నారు, నలుగు పెట్టించేసుకున్నారు, అంతా అయిపోయింది. అయితే ఇంక ఫస్ట్ మన పూజతో స్టార్ట్ చేస్తాం కదా. చక్కగా స్నానాలు అయిపోయాయి, దేవుడి మూల పూజ చేస్తాం కదా. పూజని మా పూజ గది ఇది, మా పూజ గది మా మందిరం ఇలా ఉంటుంది. చక్కగా ఈ విధంగా పూజ చేసేసుకుంటాను. మా పూజ రూమ్ కూడా ఒకసారి చూసేయండి, దర్శనం చేసుకోండి. ఈ విధంగా చిన్న మందిరాన్ని పెట్టుకున్నాను. దానిలో ఇలాగ అమ్మవార్లు ఉంటారు, లక్ష్మీదేవి, గాయత్రి అమ్మవారు అందరూను. ఇంకా తర్వాత పూజ అయిపోయిన వెంటనే తులసి పూజ చేస్తాం కదా. చక్క పిల్లలందరూ రెడీ రెడీ ఇప్పుడు దాకా ఏడ్చింది, ఎంత బాగా రెడీ అయిపోయింది చూడండి. అందరం చక్కగా ఇలాగ తులసి పూజ చేసేసుకున్నాము, ఇంట్లో పూజ చేసేసుకున్నాము. ఇంకేముంది, ఇంకా కింద భోగిమంట వేసేద్దాం పదండి. కింద భోగికి రెడీ అయిపోయారు చిన్నారులు అందరూ. వద్దురని గాలిపటాలు కూడా పట్టుకొని రెడీ అయిపోయారు అందరూను.
మా అమ్మాయి అక్కడికి ఇంకా భోగి మంటలు వేయడానికి మేము ఇంకా బయలుదేరామండి. బయటికి ఇంక వచ్చేసాము. ఇంకా భోగి మంటలు, ముగ్గులు, రంగవల్లులు, ముగ్గులు అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాము రాత్రే. ఇంక ఇప్పుడు భోగి మంట వెలిగించడం ఒకటే ఉంది. ఇంకా స్నానాలు చేసి అందరం రెడీ అయ్యి చక్కగా కిందకి ఈ విధంగా వచ్చేసి ఇంకా భోగి అంతా కూడా శుభ్రంగా సర్ది చుట్టూ ముగ్గు వేయడానికి గడ్డి ఉందండి. అందుకే ఈ విధంగా కొంచెం పసుపు కుంకుమలతోనే కొంచెం శుద్ధి చేసుకొని ఈ విధంగా పూజ చేసాము. ఒక్కొక్కరు మేము ఒక్కొక్క పని చేస్తూ ఈ విధంగా కట్టెలు ఇవన్నీ ఇంట్లో పాత సామాన్లు అన్నీ కూడా ఏంటంటే భోగి మంటలో వేసేస్తారు కదా, అక్కర్లేనివన్నీ కూడా వేస్ట్గా ఉండకుండా. అలాగే భోగి ఉద్దేశం ఇవన్నీ కూడా అసలు చెప్పాలంటే పెద్ద వీడియో అయిపోద్దండి. ప్రతి సంవత్సరం కూడా మేము భోగి మంటని ఈ విధంగా అందరం కలిపి మా కుటుంబంలో అందరం అందరం కలిపి ఈ విధంగా భోగి స్టార్ట్ చేస్తాము. భోగి మంటలు ఇక్కడ భోగి స్టార్ట్ అయిపోయింది చూడండి. భోగిని మా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ వెలిగిస్తామన్నమాట. అందులో భాగంగా అందరికన్నా పెద్దవారు మా వారు, అందరికన్నా చిన్నది మా చిన్న మనవరాలు. అందుకే ఎందుకు మీ ఇద్దరు కలిపి చెయ్యండి అనేసి అంటే చిన్న మనవరాలతో వెలిగిస్తున్నారు మా వారు. ఫస్ట్ కర్పూరం తీసుకొచ్చి వెలిగించారు. అందరూ ఇంకా మంట స్టార్ట్ అయిపోతుంది, భోగి మంట స్టార్ట్ అయిపోతుంది. ఇంకా డాన్సులు కూడా సిద్ధమైపోతున్నారు. ఇంక మా వాళ్ళు చూడండి ఇంకా చుట్టూరు ఒకసారి తిరిగి నా నమస్కారం చేసి ఈ భోగి మంటల్లోని మా అంతా కూడా ఒక సాంగ్ పెట్టారు వీళ్ళు. అది నేను రికార్డ్ చేయకూడదు, స్ట్రైక్ పడుతుంది కదా, అది కాపీరైట్ పడుతుంది. అందుకు నేను అది అబ్బా ఆ సాంగ్ మీకు వినిపించలేకపోతున్నాను. ఈ విధంగా మాకు భోగి మంటలు అనే భోగి మంటలు అనేది ఆ కార్యక్రమం ఈ విధంగా జరిగింది. సరదా సరదాగాను చాలా ఆనందంగాను. ఇంకా అందరం కలిపి ఒక స్టెప్ కూడా వేసుకున్నామండి చాలా చక్కగా. అసలు ఏది ఏమైనా ఒక డాన్స్ ఉంటేనే ఆ పండగ ఒక కళ వచ్చేస్తుంది అన్నట్టుగా వీళ్ళ పిల్లలందరూ కలిపేమో నన్ను నా నన్ను కూడా తీసుకెళ్ళిపోయి ఒక స్టెప్ వేయించేశారు నా చేత కూడాను. ఇదండి భోగి మంటలది, భోగి రోజు భోగి మంటలది ఉదయాన్నే ఈ విధంగా జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ కార్యక్రమం కూడా మళ్ళీ ఈరోజు చాలా ఉంటాయి కదా మనకి, భోగి మంటలతో పాటు ఇంకా సాయంత్రం భోగిపళ్ళ వరకు చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఇంట్లో మగవాళ్ళు వీళ్ళు కూడా ఒకసారి తిరిగి అగ్నిదేవునికి నమస్కారం చేసుకున్నారు. ఎందుకంటే మా భోగి మంట చూడండి ఎంత కాంతివంతంగా ఎలా వెలిగిపోతుందో చక్కగాను బాగుంది కదా. ఇంకా ఇంకా అందరం ఇంకా బంధుమిత్రులు అందరం కలవడం, మా ఇంటికి వాళ్ళు రావడం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కదా భోగి స్నానాలు అయిన తర్వాత. చక్కగా ఇదిగోండి పిల్లలేమో ఈ హడావిడిలో సెలవుల హడావిడి వాళ్ళదంతాను. ఈ పెద్దవాళ్ళందరూ ఇలా కబుర్లు చెప్పుకోవడం అంతా కూడా మునిగిపోయారనమాట. అందరూ కలిపి చాలా సీరియస్ ఒక విషయాన్ని చూస్తున్నారు చూడండి, టీవీ చూస్తున్నారు అనమాట. టీవీలోని ఇంకా మనవరాలది బర్త్డే వీడియో వస్తుంటే చూస్తున్నారు. అలాగే ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా సాయంత్రం భోగిపళ్ళకి సిద్ధం చేసుకోవాలి కదా. భోగిపళ్ళకి భోగిపళ్ళు కోసేస్తాము అంటే రేగుపళ్ళు, మరి చెరకు అవన్నీ ఉండాలి కదండి. ఆ చెరకు కూడా మనం మార్కెట్కి వెళ్ళాలా? అక్కర్లేదే, మన గార్డెన్లో అదే చెరకు కూడాను తీసుకు వచ్చి ఇలాగ మేము చెరకు ముందు కట్ చేద్దాము, చెరకు కావాలి కదా అనేసి అంటే మల్లుడి గారు వచ్చి చెరకు కట్ చేశారు.
ఇదిగోండి మూడు గళ్ళు తీసాము, ఇప్పటికి సరిపోతాయి. ఇంకా ఉన్నాయి కానీ ఇవి చాలు సరిపోతాయి. ఇంకా వంట వంటలకు వంటలు కూడా ఇంకా రెడీ అయిపోవాలి కదా. ఇంకా స్టవ్ దగ్గర ఇంకా వీళ్ళు వంటలు రెడీ చేసేస్తున్నారు. మధ్యాహ్నం వంటలు అయిపోయినాయండి. భోజనానికి ఇంకా మొత్తం ఏంటంటే అరిటాకు కూడా మనకి మన పెరట్లో చూసారు, ఎర్ర అరటి చెట్టుని చూపిస్తూ ఉంటాను కదా, తమలపాకు చెట్టు ఇది కింద ఉన్నాయండి మాకు. ఈ అరిటాకు కోయడానికి వచ్చాము. పెద్ద అరటి పెద్ద అరిటాకు చూసారు కదా, ఒక మనిషి చాపలాగా వేసుకుని పడుకోవచ్చు అంత అరిటాకులు వచ్చినాయండి. దానిలోనే అందరు కలిపి ఒకే ఆకులో భోంచే భోంచేశారు. భోంచేసాము అందరం కూడాను. వివిధ రకాల ఐటమ్స్ అన్నీ చేసుకొని సరదా సరదా అంటే ఇంకెక్కడికో ఏదో అక్కర్లేదండి. ఇలా చిన్న చిన్న మన గార్డెన్లో ఉన్న వాటిని ఇలా మనం సెట్ చేసుకుంటే చాలా చాలా సరదాగా బాగుంటుంది. ఈ ఈ విధంగా ఒకే ఆకులో సహబంతి భోజనం చేయడం అనేది కూడా చాలా చాలా ఆనందంగా అనిపించింది. చుట్టూ కూర్చొని చక్కగా ఎవరి భోజనం వాళ్ళు ఒకే ఆకు మీద పెట్టుకొని ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ చక్కగా భోజనాలు చేశారండి. ఇది కదండి ఆనందం, కుటుంబంతో ఒకే టైంకి ఒకే ఆకులో భోజనం చేయడం అయితే నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఒక సెల్ఫీ కూడా సెల్ఫీ వీడియో కూడా తీసేసుకున్నాను చూడండి నేను. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇంకేంటంటే ఇంకా భోజనాలు అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత ఇంకేం నెక్స్ట్ కార్యక్రమం, భోగి రోజు మా పిల్లలందరికీ భోగిపళ్ళు పొయ్యాలి కదా. ఇంకా భోగిపళ్ళకి పూజ అంతా స్టార్ట్ చేసేద్దామని ఇలా చేస్తున్నాను. మా హాల్లో కృష్ణయ్య గణపతి ఎప్పుడూ ఉంటారండి నిత్యం హాల్లోని. అక్కడే ఇంకా మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ విధంగా నేను సర్దుకుంటాను, ఈ విధంగా చేస్తాను. ఇంకా భోగిపళ్ళు పూజకు కావాల్సినవి పూలు అలంకారము అంతా కూడా రెడీ అయిపోయింది. ఇది మా హాల్ అండి. హాల్లోని ఈ విధంగా పెట్టాను అనమాట. ఇంకా జ్యోతి ప్రజ్వలతో స్టార్ట్ చేస్తాం కదా మనం ఏ కార్యక్రమం చేసినా కూడా. జ్యోతి వెలిగిస్తున్నాను. జ్యోతి వెలిగించేసి కృష్ణయ్య ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించే విఘ్నేశ్వరుడికి కృష్ణయ్యకి నమస్కారం పెట్టుకున్నా. పెట్టుకొని ఇంకా భోగిపళ్ళు కార్యక్రమాన్ని పెద్దవాళ్ళతో చేయిస్తాం కదా. మా అక్క అండి తను, నాకన్నా పెద్దది కాబట్టి తనతో చేయించి బొట్టది పెట్టించి కార్యక్రమాన్ని చేసుకున్నాము. ప్రతి సంవత్సరం చాలా ఎక్కువ మంది అందరం కలిసి, అందరి పిల్లలు అంటే చుట్టాల పిల్లలు అందరం కలిపి ఒకే దగ్గర పెట్టుకునే వాళ్ళం అనమాట. కాకపోతే ఇంకా అసలు ఓపిక సరిపోవడం లేదు, ఇంకా చేయలేకపోతున్నాం ఇంకా అసలు. కానీ అలాగని మన పిల్లలు మనం భోగిపళ్ళు పోయకుండా ఎంత ఓపిక లేకపోయినా చేయాల్సిందే కదా. భోగిపళ్ళు సందడి మాత్రం ఆ సందడే వేరు. పిల్లలకి భోగిపళ్ళు పోయడం వల్ల ఆయుష్ ఆరోగ్యం అన్నీ కూడా వృద్ధి చెందుతాయండి. అది పూర్వం నుంచి వస్తున్న ఆచారం కదా, దాన్ని మనం కంపల్సరీగా చేయాల్సిందే అనేసి ఇలాగా మా ముగ్గురు మనవలకి కూడా, ఒకడు పెద్దవాడు అయిపోయాడు టెన్ ఇయర్స్, వాడేమో నేను కూర్చొని అనేసాడు. ఇంకా చిన్న మనవడు ఇద్దరు మనవరాళ్ళకి ముగ్గురికి కలిపి కూడా ఇలాగ భోగిపళ్ళు పోసాము. మా వారు నేను కలిపి ఈ కార్యక్రమాన్ని చేసామండి. పిల్లలు చక్కగా ఎంత బుద్ధిగా కూర్చున్నారు చూడండి. ఫస్ట్ మనవడు బాబు ఉన్నాడు కదా, మా పాప వాళ్ళ బాబు, పాపను వాడు కూర్చున్నారు. తర్వాత కోళ్ళు ఇద్దరు మనవరాళ్ళు వాళ్ళు కూర్చున్నారు. ఈ విధంగా మేము వాళ్ళకి భోగిపళ్ళు సమర్పించడం జరిగింది. ఆ భగవంతుడు వాళ్ళకి ఈ భోగిపళ్ళు భోగభాగ్యాలతో పాటు ఆయుష్ ఆరోగ్యం పిల్లలకి పెరగాలనేసి ఈ విధంగా పోస్తారండి ఇవి. అది వాళ్ళకి ఈరోజు భోగిపళ్ళుతోని చేసాము. భోగి రోజు కార్యక్రమాలు ఈ విధంగా ఉదయం నుంచి కూడా చూశారు కదా, ఉదయం నుంచి ఇంక భోగి మంటలతో స్టార్ట్ అయ్యి భోజనాలు కానించి ఇంక సాయంత్రంకి అసలు ఎప్పుడు సమయం గడిచిపోయిందో, అసలు భోగి ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అయిపోయిందో కూడా అర్థం కాలేదండి. ఆ విధంగా అందరం కూడా పేరెంటాళ్ళు అందరం కూడా ఈ విధంగా వాళ్ళకి భోగిపళ్ళు పోసాము. ఎంత బుద్ధిగా కూర్చున్నారంటే చక్కగా భలే కూర్చున్నారండి. భోగిపళ్ళు పోసినంతసేపు కూడాను ముగ్గురు చక్కగా బుద్ధిగానే కూర్చున్నారు. వాళ్ళకి అలవాటు అయిపోయింది. ప్రతి సంవత్సరం ఇలా కూర్చోపెట్టి వేస్తాం కదా, వాళ్ళకి ఏం చేయాలి అర్థం. అందుకని వాళ్ళ అమ్మాళ్ళు కూడా కూర్చోపెట్టేస్తాం, మన మధ్యలో లెగిసి పారిపోతూ ఉంటారనమాట. అందుకు ఇంకా అలా డిస్టర్బెన్స్ రాకూడదు అనేసి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా కూర్చుంటారు. వాళ్ళకు కూడా మనం అక్షంతలు వేసి వచ్చి చక్కగాను ఇంకా స్టార్ట్ అయ్యి ఇంకా మొత్తం పిల్లల ముగ్గురు కూడా ఇంకా భోగిపళ్ళతో ఆడుకోవడం, ఇంకా మొత్తం వాళ్ళు ఏంటంటే చక్కగా ఎలా అంటే వాళ్ళు పారిపోతుంటే తీసుకొచ్చి కూడా కూర్చోపెట్టుకున్నారు ఈ కార్యక్రమాన్ని. ఇంకా ఒక్కొక్కలం కింద ఇంక మొత్తం అందరం కూడాను ఈ భోగిపళ్ళు పోయడము, వాళ్ళకి అక్షంతలు వేయడము, దీవించడము. ఆ భోగిపళ్ళు పాట కూడా ఉందండి. భోగిపళ్ళు చాలా మంచి పాట. కాకపోతే అది మనం పాడితే పర్వాలేదు కానీ అంత పాట మేము పాడలే పాడలేక కొంచెమే పాడాము. అది వాయిస్ సరిగా రాలేక మీకు వినిపించలేకపోతున్నాను. చాలా మంచి సాంప్రదాయం అండి భోగిపళ్ళు పోయడము ఇదంతా కూడా. ఏంటంటే అసలు ఎలాగా ఇవన్నీ పెద్దలు మనకి ఇంత మంచి ఎంత పూర్వీకులు ఎంతగా ఆలోచించారో చెప్తే చాలా తక్కువ అండి. మన పూర్వీకులు పెద్దలు కూడా మనకి ఏ రోజు ఏ పండగ ఎందుకు ఏమిటి అసలు అనేసి చాలా చాలా చక్కగా వాళ్ళు మనకి ప్రతి పండగలో మనకి ఆయుష్ ఆరోగ్యము ఆలోచనలు అన్నీ పెరిగే విధంగానే మనకి ఆరోగ్యం పెరిగే విధంగానే మనకి అన్నీ కూడా మనకు సమకూర్చి మనకి సాంప్రదాయాలు మనం నేర్పించే వెళ్ళారండి మన పెద్దలు. మనకి ఒక్కొక్క పండగ వెనకాల ఒక్కొక్క ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి, ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి అనేసి ఆనందం. అందులో సంక్రాంతి మరీ మూడు రోజుల పండగ కదండి మనకి. మూడు రోజులు చక్కగా మొదటి రోజు కార్యక్రమాలు ఇవన్నీను. సంక్రాంతి అంటే పూర్తిగా పెద్దల పండగ అండి. పెద్దలు అంటే పెద్దలంటే మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు, మన వంశీకులు మరణించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చేస్తామన్నమాట పూజ అది. తర్వాత లాస్ట్ రోజు కనుమ అంటే మరి ఇంక చెప్పక్కర్లేదు. ఇది ఇంకా అసలు చాలా చాలా ఆనందకరమైనవి. ఇంకా ఆ పిల్లలకన్నా పెద్దవాళ్ళు అందరితో కూడా వేయించేసి ఇంకా హారతి ఇచ్చేసామండి. హారతితో ఇంక ఈరోజు భోగిపళ్ళు కార్యక్రమం కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మా ఇంట్లో మేము భోగి పండుగని ఆ రోజు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా వీళ్ళకి హారతి అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలాలు తాంబూలాలు ఉంటాయి కదా, తాంబూల సమర్పణ అవుతుంది. ఇంకా ఇక్కడతోని ఈరోజు భోగి మంటల కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. అలాగే మీరు మాది ఈ ఈ వీడియోలో మాది హోమ్ టూర్ కూడా మీరు చూసినట్టుగానే అయిపోతుంది. ఇది మా హాల్ అండి. ఇందాక చూపించింది పూజ గది, వంటగది కూడా చూపించాను వీళ్ళు వంట చేస్తున్నప్పుడు. ఈ విధంగా మాకు హోమ్ టూర్ కూడా మీకు అయిపోతుందని అనుకుంటున్నాను. చాలామంది అడిగారు హోమ్ టూర్ చెయ్యండి అనేసి. హోమ్ టూర్ మా ఫ్యామిలీతో కలిపి మీకు హోమ్ టూర్ చూపించేస్తున్నాను. ఇదండి మా ఇల్లు, మా హాల్ ఇలా ఉంటుంది మూడు బెడ్రూములతోని. ఇది కూడా మీకు సబ్స్క్రైబర్స్ అడిగిన వాళ్ళు కొంచెం గమనిస్తారని చెప్తున్నాను నేను. ఇది మా పూజ గది అనమాట. బయట ఈ విధంగా ఉంటుంది, సంధ్యా దీపాలు పెట్టుకోవడానికి ఆ దీపాలతో ఈ విధంగా ఉంటుంది పూజ గది సపరేట్గాను. ఇంకా మా మరుసటి రోజు ఇంక తెల్లవారు ఉదయం మనకి హరిదాస్ వస్తారు కదండి, హరిదాస్కి వారికి తాంబూలం సమర్పిద్దాం.
హరి ఓం శ్రీరామచంద్రుండు శ్రీలక్ష రక్షించు సోముండు మంగళ శుభమనిచ్చు అంగారకుడు మీకు అర్ధమిచ్చు రాముడెప్పుడు మీకు బాహుబలం బిచ్చు శని మీకు సౌఖ్యంబు చేలను సగు కమలజన వంటి హాయవున్ కర్ణుని వంటి విశేష దానమున్ ముగేంద్రుని వంటి బాహు పరాక్రమణ సుమప్రజన వంటి వైభవున్ సోముని వంటి ప్రకాంతియన్ క్రమమున కలిగి వర్ధిల్లుము ఖండిత విశ్యాల మూర్తివై రామచంద్ర ప్రభో సర్వకార్యములయందును సర్వ శ్రీరామచంద్రుండు శ్రీలక్ష రక్షించు సోముండు మంగళ శుభమునిచ్చు అంగారకుడు మీ వారి కృపాయత హాస్విరచన సిద్ధిరస్తు శుభం భూయోమి రామచంద్ర ప్రభో ధనజేశ్వర రాజస్వహాయనం దీర్ఘ సుమంగళీ భవ దీర్ఘ సుమంగళీ భవ హాయరారోగ్య సంకల్ప దీర్ఘ సుమంగళీ భవ లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు గురుదేవుల వారి కృపాయత హాస్విరచన సిద్ధిరస్తు రామచంద్ర ప్రభో పరబ్రహ్మే నమః రామచంద్రాయ విష్ణు సిద్ధిరస్తు స్వామి రారా నా మదిలో వసించి కృపతో రక్షింపరా స్వామి.
ఇంక ఈ విధంగా ఇంట్లో మన పిల్లలందరితో కూడా ఇంకా నమస్కారం చేయిస్తాం కదా స్వామివారికి. మనం చేయిస్తేనే వాళ్ళకి కూడా తెలుస్తుందండి, ఇలాంటి ఆచారం ఒకటి ఉంది, దాన్ని మనం కొనసాగించాలి. ఇక అంతా కూడాను. ఇంకా అసలు ఇప్పుడు ఈ రోజుల్లో ఇంకా హరిదాసులు ఇవన్నీ సాంప్రదాయం కొనసాగిస్తారంటే ఈయన తండ్రి గారు అప్పట్లోని మాకు చేసేవారండి.
రామం శ్రీరామం భూయో భూయో నమామ్యం రామచంద్ర ప్రభో పరబ్రహ్మే నమః.
తర్వాతే ఆయన కుమారులు ఇప్పుడు ఈ వంశ వంశాంకురం దీన్ని ఇప్పుడు నడిపిస్తున్నారు హరిదాసుగాను.
రామచంద్రాయ సీతారామ లక్ష్మణందకరం ఆయురారోగ్య దీర్ఘ సుమంగళీ భవ శ్రీరామచంద్ర ప్రభో హాయరారోగ్య సిద్ధ్యర్థం విష్ణుం ప్రదాయనం పరిపూర్ణాయ పరబ్రహ్మే నమః.
ఇప్పుడు వాళ్ళ తండ్రి వృత్తిని ఎవరు కొనసాగించడం లేదు కదండి, ఈయన మాత్రం చేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపించింది మాకైతే. మాకు రాముల వారు మా ఇంటికి వచ్చినంత ఆనందంగా కలిగింది. రాముల వారు పూజ చేసుకొని ఇలాగ తాంబూలం సమర్పించుకోవడం జరిగింది.
సర్వకార్యములయందును సర్వహస్తలయందును సదా రక్షింపుము గురుదేవ. జయ శ్రీరామ్.
ఆ రోజుకి అలా ఉదయం ఇలా అయిపోయిందండి.
జై శ్రీరామ్.
ఇంక ఇంకేంటి, ఇంక నెక్స్ట్ సాయంత్రం మా సొంతూరు వెళ్ళాలి కదండి. మనం ఎక్కడ ఎంత సెటిల్ అయినా కూడా లాస్ట్కి మనం వెళ్ళాల్సింది సొంతూరు వెళ్ళాల్సిందే. అక్కడ మన పూర్వీకులు పెద్దలకి, మన పెద్దవాళ్ళు ముందు తరం వాళ్ళు ఎలా చేశారో మన నెక్స్ట్ తరం మా తరం అలా చేయాల్సింది, మా తర్వాత మా తర్వాత తరం కూడా అలా చేయాల్సిందే కదా. దాన్ని అనుసరిస్తూ మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ పండక్కి మా అత్తవారు ఊరే వెళ్తామండి. అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడే పూజాది కార్యక్రమాలన్నీ కూడా పెద్దలకి ఏ విధంగా చేయాలంటే అనేది మన పూర్వీకులు ఎలా చేస్తున్నారో దాన్ని ఆ విధంగా కొనసాగించడం చాలా చాలా మంచిది. మధ్యలో మళ్ళీ మనం మార్పులు చేర్పులు చేయడం అట్లా ఇబ్బందులు పడడం అదంతా లేకుండా చాలా దాన్ని కొనసాగించడం, వారసత్వంగా కొనసాగించడం మాత్రం ప్రతి ఒక్కరూ మనం నేర్చుకోవాల్సింది అదేనండి. పూజా సాంప్రదాయాలు మాత్రం మనం ముందు వాళ్ళు ఎలా నడిస్తే అలాగే జరిపించడం మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా దారి పొడవునా చూశారు కదా, చక్కగా మంచి మంచి పొలాలు. ఇలాగా మాకు మా ఊర్లోకి వెళ్ళడానికి ఒక చిన్న రోడ్డు ఉంటుందండి, పొలం కట్టిది షార్ట్ కట్ అనమాట మాకు ఇది. అందుకే ఇటు వస్తాం, మెయిన్ రోడ్డు చుట్టూ తిరిగి వెళ్ళాలి కదా, ఇలా షార్ట్ కట్లో చక్కగా హ్యాపీగా వెళ్ళొచ్చని, మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చని ఈ విధంగా వచ్చాము. ఇదండి మా కళ్ళము. ఒక గోశాల చూసినంత ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఇన్ని ఆవుల్ని ఒకే దగ్గర చూడడం చాలా చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆవుకి పూజ చేయాలంటే ఎక్కడెక్కడో వెతుక్కొని ఒక ఆవుని పట్టుకోవడం చాలా కష్టమవుతున్న తరుణంలోని అందరం ఇలాగ ఇక్కడ ఇక్కడికి వచ్చాము ఈ పరిసరంలోకి. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఆవు గురించి ఇంకెంత చెప్పుకున్నా ఇంకా తక్కువే. గోపూజలు ఎందుకు చేయాలి అసలు, గోమాత గురించి అయితే చాలా చాలా పెద్ద అదే మనకు పెద్దలు దాన్ని తెలియపరిచే ఉంచారండి, అందరం తెలుసుకోవాలి, గోపూజలు చేస్తుండాలి. కాకపోతే ఇదిగోండి ఇలా అందరం వచ్చి ఇంక ఈ విధంగా ఇంకా కళ్ళం దగ్గర ఒకేసారి మొత్తం చుట్టాలు పట్టాలు అందరం కూడా కలిసి ఇలాగ కొంచెం స్నాక్స్ అవన్నీ తీసుకొని సరదాగా ఎంజాయ్ చేసాము. మా కళ్ళం అంటారు ఇది, కళ్ళం అంటే పశువులు ఉంటాయి, పశువులు మన పంట నుంచి వచ్చిన గడ్డి అవన్నీ కూడా ఇక్కడ పెడతారనమాట. ఇలాగ సాలలు ఉంటాయి వాటికి, పశువుల సాలలు అవి ఇలా విశాలంగా ఇలా ఉంటుంది ఎక్కడికక్కడ చక్కగాను భలే ఉంటుందండి. కళ్ళం దగ్గర మాత్రం చాలా చాలా సరదాగా అనిపిస్తుంది. అన్నీ మొత్తం ఆవులేనండి, గేదెలు లేవు. ఇవన్నీ ఆవులు ఒకే దగ్గర చూసేసరికి నాకైతే గోశాలకు వచ్చామన్నంత ఆనందంగా ఉంది. అందరం ఒకే ఆ గోశాల దగ్గర ఇలాగ అందరం కలవడం మరీ మరీ ఆనందంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా మా ఫ్యామిలీ అండి మొత్తం అందరమీ కూడాను, మా బంధువర్గం అంతా, మా పిల్లలు మనవలు బంధువర్గం అంతా కూడా ఇక్కడే చాలాసేపు గడిపాము ఇక్కడ చాలా ఆనందంగాను. మా మనవలు చూసారా ఎక్కడికి వచ్చినా వాళ్ళ హడావుడి అంతా కూడా. మా చిన్న మనవరాలు వీడియో తీస్తుంటే ఎంత బాగా చూస్తుందో, అది హాయ్ చెప్పమంటే ఎంత బాగా చెప్పేస్తూ ఉంటుందో. చాలా గడిసిదండి, చాలా చక్కగా క్యూట్గా ఉంటుంది. <laughs> చూడండి వీడియో తీసినంత సేపు తినడం మానేసి మరి చూస్తుందనమాట. చాలా చక్కగానే అదిగోండి హాయ్ చెప్తుంది అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పమ్మా సబ్స్క్రైబర్స్ అనేసరికి హాయ్ చెప్తుంది. దానికి అన్నీ అర్థమైపోతూ ఉంటాయండి చక్కగాను. పిల్లల సందడి కూడా అదొక లెక్కలో బాగుంటుంది కదా, పిల్లల సందడి వేరుగాను. ఇక్కడ మొన్నే పుట్టిందండి, పదిహేను రోజులు అయిందంటే చిన్న దూడపిల్ల ఉందండి, ఎంత క్యూట్గా ఉంది. కానీ దగ్గరికి వెళ్ళేసరికి చాలా చాలా భయపడిపోతుందండి. ఇంకా పెద్ద ఆవుల దగ్గరికి ఇంకా వెళ్తే ఇంకా కొత్త కదే బ బెదిరిపోతాయనేసి చిన్న ఆవు దగ్గరికి వచ్చి ఇలా దాన్ని స్పర్శించి ఆనందంగా అని ఆవును మాత్రం మనం ఎక్కడ కనిపించినా కూడా స్పర్శించాలండి. తోక వైపు స్ప ఆ ముట్టుకోవడం అదంతా కూడా మనకు చాలా మంచిదనమాట. పాజిటివ్ ఎనర్జీ, దాని చుట్టూ ఆక్సిజన్ వైఫే ఉంటుందండి ఆవు దగ్గర, మనకు మంచిది అది. ఇంకా పెద్దలందరూ కలవడం, కష్ట సుఖాలన్నీ మాట్లాడుకోవడం, ఒక ఒక గంట అక్కడ గడపడం. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేసేసుకున్నాము. ఇక్కడ కళ్ళం, ఇది కళ్ళం నుంచి ఈ ఊర్లోకి ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ చేసుకున్నాం అనమాట. మాకు దేవుడి ఇల్లు అని అంటారనమాట, అదొకటి ఉంటుంది. అక్కడ చేస్తాం పూజ అంతా కూడా అందరం కలిపి, ఇంటి పేరు వాళ్ళందరం ఒకే దగ్గర అనమాట. ఎవరి వాళ్ళు కాకుండా ఇంటి పేరు వాళ్ళందరం కూడా ఒకే దగ్గర చేసుకోవడం. ఇప్పటికీ కూడా నాకు పెళ్ళి ముప్పై రెండు సంవత్సరాలు అయినా కూడా అదే ఆనవాయితీగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా నేను కొనసాగిస్తున్నది వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవడమే. ఇలాగ మా కళ్ళంలో అమ్మవారి గుడి కూడా ఉంది, బంగారమ్మ తల్లి గుడి ఉంది. చుట్టూ ఈ విధంగా ఉంటుంది అనమాట. పశువుల శాలలు, ఆవులు, గోశాలలాగా ఉంటుంది. సాయంత్రం పూట బయట కడతారు, ఎండా వానికి లోపల కడతారు. ఇలా ఉందన్నమాట. చూసారు కదా మా బంధువులందరూ, అంటే ఇంకా చాలామంది ఉన్నారండి, అందరం కలవలేకపోయాము. కాకపోతే ఎవరి పనులు ఎవరి హడావిడి వాళ్ళకు ఉంటుంది కదా, కలవలేకపోయామన్నమాట. వీలే ఎవరికి ఎంత వీలుందో అంతవరకు కలవడానికి మాత్రం ప్రయత్నం చేద్దాం, ఎంతమంది ఉంటే అంతమంది నేను.
ఇందాకలో ఆన్ చేసా.
ఇలా ఈ విధంగా కూడా కలిసామండి. ప్రతి ఒక్కరు కూడా పండగ రోజు మాత్రం ఎక్కడ వీలుంటే అక్కడ కలుద్దామండి. మిగతా రోజుల్లోని కలవడం అంటే మాత్రం చాలా కష్టమే, ఉద్యోగరీత్యా వ్యాపారాల రీత్యా హడావిడి. ఆ భగవాన్ మరి అందుకే మనకు పెద్దలు పెట్టిన ఆంతర్యం కూడా ఇదే. ఈ రోజన్నా అందరూ కలవగా కలుస్తారు, ఆనందంగా కలిసి భోంచేస్తారు. ఒక కుండ కూడుతుంటే అదొక ఐక్యత ఉంటుంది, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఆ పూజ భగవంతుని స్మరించుకోవడం ఆధ్యాత్మిక కూడా ఎంత ఎంత మంచిదో అది అది కూడాను. అది ఈ విధంగా మేము కలిసి ఆ కాస్త ఆనందాన్ని అనుభవించాము. ఇంకా అందరం ఇంక కలిసామంటే ఇంకా చేసేది ఇది ఒకటే కదా, కంపల్సరీగా చేసేది ఇదే కదండి. వీడియోలు ఫోటోలు, వీడియోలు ఫోటోలు. ఇంకా అందరం కూడా ఈ విధంగా జరిగింది మా సంక్రాంతి సంబరాలు. మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. హాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.